అయితే జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా శ్రీనుబాబే ఉంటారంటారు.
100% కొత్తపేటలో జనసేన జెండా ఎగరబోతుంది.
కానీ శ్రీనుబాబుకి సీట్ ఇస్తే సత్యానందరావు కానీ టీడీపీ కానీ సపోర్ట్ చేసే పరిస్థితి లేదనేది మాత్రం కొత్తపేటలో ఒక టాక్ గట్టిగా నడుస్తుంది.
లేదండి, అది కరెక్ట్ కాదు.
ఒకవేళ సత్యానందరావు గారు సీట్ ఇస్తే మీరు మీ జనసేన సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు?
ఈ వైసీపీ వారు కానీ ఈ పార్టీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు వచ్చి నీకు ఎమ్మెల్సీ ఇస్తాం.
ఒకవేళ సీటు రాకపోతే జనసేన పార్టీలో ఉంటారా, లేకపోతే పక్క పార్టీ వైపు చూపులు ఏమన్నా చూస్తారా?
pawan kalyan గారు కూర్చుని ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత అనౌన్స్మెంట్లు వస్తాయి. చెప్పాలంతే
జనసేన టీడీపీ అంటే అన్నదమ్ములు ఇద్దరు కలిసి వచ్చినా కానీ నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, గెలుపు మాత్రం నాదే అని జగ్గిరెడ్డి గారు చాలా ధీమా వ్యక్తం చేస్తున్నారు.
అంటున్నాడు వాళ్ళ నాయకుడు అంటున్నాడుగా, why not 175 అంటున్నాడు.
ఎందుకే pawan kalyan గారు ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారు? సత్యానందరావు గారికి సీట్ ఇచ్చి మీకు ఇవ్వకపోతే మీరు సపోర్ట్ చేస్తారా?
అస్సలు మీ ఆలోచన పెట్టుకోవద్దు.
అంటే ఇసుక మాఫియా, మట్టి మాఫియా అనే పేరు గట్టిగా కొత్తపేటలో అయితే గట్టిగా వినిపిస్తుంది. ప్రతిపక్షాలుగా మీరు ఎలాంటి పాత్ర పోషిస్తున్నారు? వాటిని అడ్డుకట్ట వేయడంలో ఎలాంటి పాత్ర మీరు చేశారు?
ఇప్పుడు జనరల్గా చెప్పాలంటే ఒక రాష్ట్ర పాలసీగా తీసుకుని ఒక దొంగ,
మీరు రాజకీయాల్లోకి వచ్చింది ఏంటంటే మీ గెలుపు కంటే కూడా మీ అన్నగారు ఓటమినే ఎక్కువ కోరుకున్నారని చెప్పి కొంతమంది వారు.
ఇప్పుడు మీరు చిన్న కారు కొనుక్కున్నారు సార్, మిమ్మల్ని చూసి మీ బ్రదర్ కొనుక్కోవాలనుకోవచ్చు, తప్పు కాదు కదా.
తప్పేం కాదు. కొత్తపేట నియోజకవర్గంలో జగ్గిరెడ్డి గారికి ఒక క్యాడర్ ఉంది, సత్యానందరావు గారికి ఒక క్యాడర్ ఉంది. బట్ శ్రీనుబాబు గారికి జన సైనికులు లేకపోతే pawan kalyan అభిమానులు అనేవాళ్ళు లేకపోతే శ్రీనుబాబు జీరో.
మీరే చెప్తున్నాగా ఈరోజు మీకే అవకాశాలు ఉండొచ్చేమో, మీరే బలంగా ఉన్నారని. ఆ స్థాయికి నేను ఒక హీరో స్థాయికి వెళ్ళాను నేను.
హాయ్, నేను మీ Srikanth. Welcome to leader with Aadhan. ఈరోజు మనతో ఉన్న లీడర్ కొత్తపేట జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి బండారు శ్రీనివాస్ అలియాస్ శ్రీనుబాబు గారు. నమస్తే సార్, ఎలా ఉన్నారండి?
నమస్తే అండి, బాగున్నాను సార్.
ఎదుటి పార్టీలేమో సిద్ధం అంటూ మన ముందుకు వచ్చేసాయి, బట్ మీ రెండు పార్టీలు మీతో మీరే యుద్ధం చేసుకుంటున్నట్టున్నారు.
అటువంటిది ఏమి లేదండి. ఒక పొత్తులో భాగంగా ఒక వ్యూహాత్మకంగా, అంటే అధికార పార్టీని ఎట్టి పరిస్థితుల్లో ఢీకొట్టడానికి బలంగా వ్యూహాత్మకంగా వెళ్తున్నాం తప్ప మాలో మాకైతే ఏమి లేవు.
అంటే లేటే వ్యూహం అంటారు.
ఈ వ్యూహాత్మకంగానే వెళ్తున్నాం. అలాగే వైసీపీ పార్టీ ఇద్దరి మధ్యన ఏదో చిన్న చిన్న డిస్టర్బెన్స్లు సృష్టించడానికి ప్రయత్నం చేస్తుంది, కానీ అటువంటిది ఏం జరగదు. మేము జనసేన తెలుగుదేశం పార్టీ కలిసి వెళ్తాయి. తప్పకుండా రాబోయేది జనసేన తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వమే.
అంటే వైసీపీ ప్రభుత్వానికి కొత్తగా మీ ఇద్దరి మధ్య విభేదాలు సృష్టించాల్సిన అంత అవసరం లేదు కదా, ఆల్రెడీ మీ ఇద్దరు విభేదాలు ఉన్నాయి కదా.
లేదు, అటువంటిది ఏమి లేదు, విభేదాలు అనేది లేవు, సృష్టించడం తప్ప. ఎందుకంటే జనసేన తెలుగుదేశం ఎప్పుడైతే కలిసినాయో ఆ రోజే వాళ్ళ పతనం ప్రారంభమైంది. ఒక భయం వైసీపీ పార్టీలో ప్రారంభమైంది, ఆ ప్రభుత్వ పతనం ప్రారంభమైందని ఆలోచనతో ఇద్దరి మధ్యన విభేదాలు సృష్టించి లబ్ధి పొందాలని ఒక ప్రయత్నం తప్ప అది జరగదు. మేము సమిష్టిగా కలిసి వెళ్తున్నాం, సమన్వయం చేసుకుంటున్నాం. సమన్వయం చేసుకుని వ్యూహాత్మకంగా బలంగా వెళ్ళటం కోసమే కొంత సమయం తీసుకుంటున్నాం, కానీ ఎటువంటి ఇబ్బంది లేదు మా రెండు పార్టీల మీద.
అంటే నిజంగా సత్యానందరావు గారు మీరు నిజంగా కలిసే అడుగులేస్తున్నారా? అసలు నమ్మే పరిస్థితి ఉందంటారా?
పార్టీలు నిర్ణయం తీసుకున్నాయి సార్. అటు జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు కానీ, అటు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు కలిపి సమిష్టిగా వెళ్ళాలని ఒక ఆలోచనతో వారి ఆదేశాలను మేము కట్టుబడి మేము తప్పకుండా కలిసే ప్రయాణం చేస్తాం. రేపు విజయం సాధిస్తాం కొత్తపేట నియోజకవర్గంలో.
అంటే ఏదో పైకి కలిసినట్టు ఉన్నారు కానీ వీళ్ళిద్దరూ ఏం కలవలేదు. సీటు ఒకరికి ఇస్తే ఇంకొకళ్ళు ఖచ్చితంగా అల్లరి చేస్తారు, ఒకరు ఓటమికి ఒకరు ప్రయత్నించుకుంటారు, వీళ్ళ గొయ్యి వీళ్ళే తీసుకుంటారు అనేది ఒక టాక్ నడుస్తుంది కొత్తపేట నియోజకవర్గంలో.
లేదు, అది దాని మీద చెప్పడానికైతే అటు జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితే సిద్ధంగా ఉన్నారు.
మీరు ఏమంటారు?
ఇక్కడ ఈ వైసీపీ ప్రభుత్వం రాకూడదు, ఈ కబ్జాదారులు
అంటే నాయకుల కంటే కార్యకర్తలే కమిట్మెంట్గా ఉన్నారంటారా?
కార్యకర్తలు ప్రజలు కూడా ఈ ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత ఉండి ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు.
దేనికోసం?
కార్యకర్తలతో పాటు కూడా ప్రజలు కూడా ఈ వైసీపీ ప్రభుత్వాన్ని సాగనంపడం కోసం ఈ వైసీపీ స్థానిక ఎమ్మెల్యే జగ్గిరెడ్డిని కూడా ఎట్టి పరిస్థితులు ఇక్కడి నుంచి పంపించకపోతే ఈ సహజ వనరులు కానీ ఇవన్నీ మట్టి ఇసుక ఇవన్నీ దోషేస్తున్నారు, భూ కబ్జాలు చేసేస్తున్నారు, చాలా ఘోరంగా ఉంది ఇక్కడ పరిస్థితి అని ప్రజల్లో తీవ్రమైన అసంతృప్తి ఉంది. అంచేత నాయకులకు కూడా సంబంధం లేదు, ఈరోజు ప్రజలైతే సిద్ధంగా ఉన్నారని చెప్పగలను.
అంటే ఇసుక మాఫియా, మట్టి మాఫియా అనే పేరు గట్టిగా కొత్తపేటలో అయితే గట్టిగా వినిపిస్తుంది. మరి ఎందుకు అంటే సరే అధికార పార్టీ దోచేస్తుందని అంటున్నారు, ప్రతిపక్షాలుగా మీరు ఎలాంటి పాత్ర పోషిస్తున్నారు? వాటిని అడ్డుకట్ట వేయడంలో ఎలాంటి పాత్ర మీరు చేశారు?
ఇప్పుడు జనరల్గా చెప్పాలంటే ఒక రాష్ట్ర పాలసీగా తీసుకుని ఒక దొంగ కంపెనీలు సృష్టించి ఒక జేపీ సంస్థ లేకపోతే ఇంకో సంస్థ ఒక పేర్లు పెట్టి తమిళనాడు నుంచో రాయలసీమ నుంచో దింపి కేటర్ స్టాఫ్ని కూడా ఇక్కడ స్థానికంగా కూడా సంబంధం లేకుండా, ఇప్పుడు జనరల్గా పూర్వం అయితే స్థానిక నాయకులు కాంట్రాక్టులు ఒక ఇసుక ర్యాంపులు చేయటం లేకపోతే ఒక స్థానిక ఎమ్మెల్యే కన్సర్న్లో నాయకులు చేయటం అయితే ఉండేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు.
సెంట్రలైజ్డ్ అంటారా అంతా?
రాష్ట్ర స్థాయిలోనే జరుగుతున్నాయి అన్నీ. ఏ దొంగ ఫేక్ పర్మిషన్ సృష్టించడం, ఆ దొంగ సృష్టించి అధికారులకు కూడా ఈ మధ్యకాలంలో మేము యాజిటేషన్ చేయటం, అధికారులకు మేము తెలియజేయటం అయితే జరిగింది. మన ఈ మధ్యకాలంలో కూడా కలెక్టర్ కూడా నేను పట్టుకెళ్ళి ఇలా దోచేస్తున్నారు, ఇసుక ర్యాంపులు అయ్యింది, పర్మిషన్స్ నిజంగా ఒక 4000 క్యూబిక్ మీటర్లకు ఉంటే వాళ్ళు దోసేసేది అయితే కొద్ది లక్షల క్యూబిక్ మీటర్లు దోసేస్తున్నారు, దీని మీద చర్య తీసుకున్నట్టే స్పందనే కనపడలా, కనీసం వచ్చి పరిశీలించింది లేదు.
అధికారులు
కూడా ఏం చేయలేకపోతున్నారు. మేము వెళ్తుంటే ఒక రెండు చేతులు పెట్టి దండం పెడుతున్నారు, సార్ మేమేం చేయలేం, పైనుంచి పర్మిషన్స్ అలా ఉన్నాయని చెప్తూ ఉన్నారు. కానీ ఏంటంటే పూర్వం అయితే ఇక్కడ స్థానిక నాయకులు దొంగ చిన్న నాయకులతోటే ఒక చిన్న దొంగలుగానే భావించేవాళ్ళం. ఇప్పుడు రాష్ట్ర స్థాయి గజ దొంగ వచ్చేసాడు. గజ దొంగ వచ్చిన తర్వాత స్థానిక నాయకులు కూడా ఏం లేదు, గజ దొంగ నుంచి దోసుకుంటూ వచ్చేయటం వల్ల వీళ్ళకి కూడా ఏమంటలా. మొత్తం రాష్ట్రాన్ని అయితే సహజ వనరులు కానీ అన్నీ వాళ్ళే దోసేస్తున్నారు. రాష్ట్ర నిజం చెప్పాలంటే మా ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారి కనుసనల్లో జరుగుతుందని చెప్పాలి
మొత్తం. ఓ పక్క ఏమో నవరత్నాలు అంటూ రకరకాల పథకాలు ప్రజలకు ఇస్తున్నారు. అంటే ఏ ఇంటిని మీరు తలుపు తట్టినా కానీ ప్రతి ఒక్కరూ కూడా లబ్ధిదారులే ఉంటున్నారు. ప్రతి ఒక్క కుటుంబం కూడా మేము ఏదో రకంగా లబ్ధి పొందామనే చెప్తున్నారు. అది ఒక పక్కన పెడితే రకరకాల ఇప్పుడు పోర్టులు తీసుకొస్తున్నారు, మెడికల్ కాలేజీలు తీసుకొస్తున్నారు, రకరకాల అభివృద్ధి అయితే చేస్తున్నాం అంటున్నారు. మొన్నటి వరకు రోడ్లు బాగోలేదు కానీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో అయితే రోడ్లు కూడా వేస్తున్నారు. మరి ఇంత అభివృద్ధి చేస్తున్న వైసీపీ ఉండగా జనసేన టీడీపీ ఎందుకు అంటే ఏం చెప్తారు?
మీరే అంటున్నారుగా కాలేజీలు చేస్తున్నాం అంటున్నారు, ఫ్యాక్టరీలు తెస్తున్నాం అంటున్నారు కానీ ఎక్కడ కనపట్టలే అయ్యి. ఇంకా మౌలిక సదుపాయాలు రోడ్లు అయితే ఇప్పటికీ పూర్తి స్థాయిలో ఎక్కడ లేవు. రోడ్లు కానీ మౌలిక సదుపాయాలు కానీ ఉపాధి కానీ ఎక్కడ ప్రజలైతే సంతృప్తిగా లేరు. ఈ చేత్తో 100 రూపాయలు ఇస్తుంటే ఈ చేత్తో 1000 రూపాయలు తీసేసుకుంటూ ఉన్నారు. మద్యపాన నిషేధం అని చెప్పి ఈరోజు దారుణంగా దోషేస్తూ ఉన్నారు. 60 రూపాయలు ఉండే చిన్న బాటిల్ ఒక చీపు లెక్కర్ ఈరోజు 200 రూపాయలు చేసేసారు. సామాన్యుడు బతకడం కష్టంగా ఉంది.
అంటే రేటు పెంచడం వల్ల తాగడం మానేస్తారు అనేది
అది ఒక హాస్యాస్పదం. అది కరెక్ట్ కాదు. రేట్లు పెంచడం వల్ల మానేస్తారనేది కరెక్ట్ కాదు. ఇంకా ఆర్థికంగా కూరుకుపోతున్నాడు ఈరోజు సామాన్యుడు, బతకడం చాలా కష్టంగా ఉంది ఈరోజు.
ఇన్ఛార్జిగా అయితే బాగానే సక్సెస్ అయ్యారు. ఎక్కడికి వెళ్ళినా కూడా బ్రహ్మరథం పడుతున్నారు, హారతులు పడుతున్నారు. అంటే 2019కి 2024కి కొత్తపేట నియోజకవర్గంలో జనసేన పార్టీని బలోపేతం చేయడంలో కానీ శ్రీనుబాబు అనే పేరుని గట్టిగా వినిపించడంలో కానీ బాగా సక్సెస్ అయ్యారు. ఓకే, సీటు తెచ్చుకోవడంలో ఏమైనా ఫెయిల్ అవుతారనే భయం అని ఏమన్నా ఉందా?
సమస్య లేదండి, అది ఆలోచనే లేదు. ఎందుకంటే మేము ఏమీ లేనప్పుడే 2019లోనే pawan kalyan గారితో అంతంత రాపో ఉన్న రోజుల్లోనే pawan kalyan గారు పిలిచి నువ్వు పోటీ చేయని ఇచ్చారు. నేను వెళ్ళి ఆయన స్వయంగా అయితే అడగల, ఆయనే స్వయంగా పిలిచి నువ్వు పోటీ చేస్తావా చేయి వెళ్ళని చెప్పిచ్చారు. అంటే నా వర్క్ చూసి ఇచ్చారు. ఆ రోజు నా మీద ఉన్న నమ్మకంతో ఇచ్చారు ఆయన. ఒకే కుటుంబంలో ఉన్నా కూడా నువ్వు నిలబడతావా అని అడిగి ఒకసారి అలా ఇచ్చారు. అంత నమ్మకం విలువలతో కూడిన రాజకీయం నేను చేయటం వల్లే ఆయన పిలిచి ఇచ్చారు. ఈ రోజు గత 4-5 సంవత్సరాల బట్టి నుంచి నేను విశేష కృషి పార్టీకి అయితే చేయటం జరిగింది.
అవును,
గ్రౌండ్ లెవెల్లో చాలా బలంగా తీసుకెళ్ళగలిగాం పార్టీని.
అవును, ఆ విషయం ఖచ్చితంగా చెప్పగలం.
అన్ని సామాజిక వర్గాల్లో తీసుకెళ్ళగలిగాం.
హ్మ్.
నా pawan kalyan గారు నా మీద పూర్తి స్థాయి నమ్మకం ఉంది.
హ్మ్.
అంచేత కొత్తపేట నియోజకవర్గం గత సమీకరణలు చూసుకున్నా కూడా కొత్తపేటలో పిఆర్పి నగ్గింది.
హ్మ్. హ్మ్.
అది మేఘా ఫ్యామిలీకి ఒక అడ్డా ఇది.
హ్మ్. అంటే పీఆర్‌పీ నగ్గిందంటే సత్యానందరావు గారి వల్ల అని కూడా అనుకోవచ్చేమో.
అదే సత్యానందరావు గారు వల్ల అని అనుకోవడం కూడా కరెక్ట్ కాదు.
హ్మ్.
అదే సత్యానందరావు గారు అంటే విమర్శగా చెప్పట్లేదు మీకు, అదే సత్యానందరావు గారు 2009లో ఆయన ఇమేజ్ మీద నగ్గారని మీరు అంటున్నారు.
హ్మ్. ఆ! అదేలెండి. హ్మ్. హ్మ్. హ్మ్.
14లోని 19లోని ఎందుకు నగ్గలేకపోయారు అదే సత్యానందరావు గారు?
హ్మ్. అది పూర్తిగా ప్రజారాజ్యం విజయమే అని అంటారు అప్పుడు.
100% అనుమానం లేదు.
హ్మ్.
మేఘా ఫ్యామిలీ దాని ఎఫెక్ట్ కనపడ్డది, ఆయన కృషి ఉండొచ్చు కొంత, అంతేగాని అదే 14లో ఇదే జనసేన పార్టీ అదే తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్గా ఉండగా ఆయన నగ్గలేకపోయాడు.
హ్మ్. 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 హ్మ్.
రెండు పార్టీలు కలిసి మద్దతు ఇచ్చినా నగ్గలేకపోయారు.
హ్మ్.
అలా 19లో మళ్ళీ ఆయన విజయం సాధించలేకపోయారు ఆయన ఇమేజ్ అనుకుంటే.
హ్మ్. హ్మ్. అయితే జనసేన, టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా శ్రీనుబాబే ఉంటారంటారు.
100%.
హ్మ్.
ఎందుకంటే నాకు నమ్మకం పూర్తి స్థాయిలో నా మీద నాకున్న నమ్మకం కంటే మా అధ్యక్షుడు pawan kalyan గారి విలువల మీద, ఆయన ఆలోచన సరళ మీద అయితే పూర్తి స్థాయి నమ్మకం ఉంది నాకు.
హ్మ్. హ్మ్. సరే ఉంటారు. మరి ఒకవేళ మీరు పోటీ చేస్తే మీ సోదరుడు సత్యానందరావు గారు కానీ, తెలుగుదేశం పార్టీ కానీ పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తుందని నమ్ముతున్నారు? నిజంగా గుండెల మీద చేసుకుని చెప్పండి.
మీరు ఆ క్వశ్చన్ చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఎందుకంటే ప్రజల ప్రజా వ్యతిరేకత వచ్చేసి ప్రభుత్వం మీద ఉంది బాగా.
హ్మ్. హ్మ్.
అందులో తెలుగుదేశం పార్టీ కేడర్తో కూడా నాకు అభినవ సంబంధం ఉంది. పూర్వం నుంచి కూడా నేను ఆ తెలుగుదేశం పార్టీ నాయకులతోటి కలిసి తిరిగిన వాడినే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ స్కూల్ నుంచి వచ్చిన వ్యక్తినే నేను.
హ్మ్. అవును.
తర్వాత నా సొంతంగా జనసేన పార్టీకి వచ్చాను.
హ్మ్.
అంచేత అందరితో నాకు మంచి రిలేషన్స్ బాగున్నాయి.
హ్మ్.
అలాగే సత్యానందరావు అంటారు, మా సోదరుడికి నాకు వ్యక్తిగతంగా భారీ విభేదాలు ఏమీ లేవు.
హ్మ్.
ఆ ఎట్టు అంచేత ఆయన
సరే, వ్యక్తిగత విభేదాలు ఉంటే ఉండొచ్చు. పార్టీ పరంగా పూర్తి స్థాయిలో కలిసారా? మీరిద్దరూ కలిసారు, మీ కేడర్ కలిసింది అనుకుంటున్నారు అలా?
పార్టీ క్యాడర్ అయితే 100% కలిసింది.
హ్మ్.
ఎందుకంటే క్యాడరు అధ్యక్షుల ఆదేశాలకు కట్టుబడి ఉంది.
అంటే మీరు కలలేదా? మీరిద్దరు ఇంకా కలలేదా?
క్యాడర్ అయితే 100% కలిసింది.
హ్మ్.
అలాగే మా ఇద్దరికి విభేదాలు లేవు. మీకు అదే చెప్తుంటా, వ్యక్తిగత విభేదాలు లేవు.
హ్మ్. అంటే అది నీ వ్యక్తిగత విభేదాల జోలికి నేను వెళ్ళను. ఉంటే ఉండొచ్చు, వ్యక్తిగత విభేదాలు ఉంటే ఉండొచ్చు.
పార్టీ
అది అన్ని కుటుంబాల్లోనే ఉండేవే. వాటి జోలికైతే నేను పోను. కానీ అంటే ఒకవేళ పార్టీ కార్యక్రమం ఏదైనా చేయాలంటే మీరు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటారా?
మాట్లాడుకునే చేస్తున్నాం.
హ్మ్.
పార్టీ కట్టుబడి పార్టీ కలిపి చేసుకుంటున్నాం.
అంటే మళ్ళీ ఏమన్నా ఒక దూతలు లేకపోతే పక్కన ఏమన్నా?
లేదు, మేము స్వచ్ఛందంగా, నేను స్వయంగా ఫోన్ చేస్తున్నాం, ఆయన చేస్తున్నాడు, మేము కలిసి చేసుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
పార్టీ ఆదేశాలు కట్టుబడి పార్టీ కార్యక్రమాలు చేసుకుని వెళ్తున్నాం.
హ్మ్.
అందులో ఎట్టి పరిస్థితుల్లో మాకు క్లియర్ అయిన వెంటనే ఆయన ఆశీస్సులు కూడా తీసుకుంటాం.
హ్మ్.
ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన ఆశీస్సులు తీసుకుని కలిసి పోరాటం చేస్తాం.
హ్మ్. హ్మ్.
తప్పకుండా కొత్తపేట నియోజకవర్గంలో జనసేన తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిగా విజయం సాధించబోతున్నాం.
హ్మ్. హ్మ్. ఖచ్చితంగా మీరు సాధించారంటారు.
ఖచ్చితంగా అనుమానం ఏం లేదు.
హ్మ్. ఒకవేళ సీటు రాకపోతే మీరు ఏం చేస్తారు? సత్యానందరావు గారికి సపోర్ట్ చేస్తారు?
సీటు అంటే నేను మీకు చెప్పేస్తున్నాగా,
ఒకవేళ సత్యానందరావు గారికి సీట్ ఇచ్చి మీకు ఇవ్వకపోతే మీరు సపోర్ట్ చేస్తారా?
అస్సలు మీ ఆలోచన పెట్టుకోవద్దు, అసలు ఆలోచన పెట్టుకోవద్దు.
హ్మ్. హ్మ్.
100% కొత్తపేటలో జనసేన జెండా ఎగరబోతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే pawan kalyan గారి ఆశీస్సులు పూర్తి స్థాయిలో నాకు ఉన్నాయి.
హ్మ్.
సమీకరణల రీత్యా గత పిఆర్పి నగ్గొచ్చు, లేకపోతే గతంలో 19లో వచ్చిన ఓటింగ్ రీత్యా అవ్వచ్చు, ఏ రకంగా చూసుకున్నా జిల్లా స్థాయి ఒక ఉమ్మడి కోనసీమ అంబేద్కర్ జిల్లా సమీకరణ రూపాన్ని చూసుకున్నా కొత్తపేట జనసేనదే.
హ్మ్.
అలా మీరు ఆలోచన పెట్టుకో,
అన్ని రకాలుగా ఏ రకంగా చూసినా
జనసేనకే పాజిటివ్గా ఉంది. అంచేత నాకు 100% pawan kalyan గారు ఇక్కడ జనసేనకే ఇస్తారన్న నమ్మకంతో 100% ఉన్నాను.
కానీ శ్రీనుబాబుకి సీట్ ఇస్తే సత్యానందరావు కానీ టీడీపీ కానీ సపోర్ట్ చేసే పరిస్థితి లేదనేది మాత్రం గట్టిగా అందరూ ఎక్కువగా చెప్పుకుంటున్నారు అన్నట్టు కొత్తపేటలో ఒక టాక్ గట్టిగా నడుస్తుంది.
లేదండి, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే సామాజిక వర్గ బలంగా వన్ సైడ్ అవుతుంది, మూడు పార్టీల్లో కూడా వన్ సైడ్ అవుతుంది. నాకు తెలిసి అయితే 5% ఏదో లెస్ అయినా కూడా మిగిలిందంతా వన్ సైడ్ అవుతుంది. అదే బీసీ సామాజిక వర్గంలో కూడా చాలా అద్భుతమైన స్పందన ఉంది. నేను తిరుగుతున్నా డోర్ టు డోర్, నేను చిన్న కార్యక్రమాలు పెట్టి తిరిగినప్పుడు కూడా వాళ్ళందరూ
మీ అన్నగారు సపోర్ట్ చేస్తారనే నమ్మకం ఉందా మీకు?
సపోర్ట్ 100% చేస్తారు సార్. పార్టీకి కట్టుబడి ఎవరైనా వెళ్ళాలి సార్. పార్టీ ఆలోచనలకి చిన్న చిన్న ఉన్నా ఆయన పార్టీ కట్టుబడి వెళ్ళాలి. నేనైనా ఆయనైనా మేము కలిసి ప్రయాణం చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి. రాజకీయ భవిష్యత్తుల కోసం అందరం కలిసి వెళ్ళాలా, ఆలోచనతో కలిసి వెళ్ళాలి. నేను కూడా ఆయన ఆశీస్సులు తీసి కూడా సిద్ధంగా ఉన్నా, వెళ్ళి మేము కలిసే వెళ్తాం, అనుమానం అయితే లేదు. ఎదరవాడికి అవకాశం ఇచ్చే పరిస్థితులు అయితే ఇప్పుడు లేవు.
ఈ పరిస్థితుల్లో అయితే మాత్రం లేదంటారు. లేవు. ఒకవేళ సత్యానందరావు గారు సీట్ ఇస్తే మీరు మీ జనసేన సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారా?
ఒకటి మట్టుకు వాస్తవం సార్, పార్టీ కట్టుబడి ఎవరైనా చేయవలసిన పరిస్థితులు ఉన్నాయి. మీకు ఇందాక చెప్పాను, ముందుగానే చెప్పాను. చేత పార్టీ కట్టుబడి చేసుకోవాల్సిందే ఎవరైనా సరే, పార్టీ ఆదేశాలు కట్టుబడి వెళ్ళవలసిందే.
ఒకవేళ సీట్ రాకపోతే జనసేన పార్టీలో ఉంటారా, లేకపోతే పక్క పార్టీ వైపు చూపులు ఏమైనా చూస్తారా?
నేను రాజకీయ వ్యామోహంతో అయితే జనసేన పార్టీలోకి వెళ్ళలేదు. pawan kalyan గారి సిద్ధాంతాలు, pawan kalyan గారి ఆలోచనలు, pawan kalyan గారి గురించే నేను జనసేన పార్టీలోకి వెళ్ళాను. రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆయన వచ్చిన ఆలోచన సరళి, భావితరాల భవిష్యత్తు బాగుండాలి, ఏదో చేయాలనే తపన ఉన్న వ్యక్తి ఆయన. రాజకీయ వ్యామోహంతో వచ్చింది కదా, ఆయన సేవా దృక్పథం తప్ప రాజకీయ కోణంలో ఎప్పుడూ ఆలోచించలేదు. ఈ రోజు కూడా స్టిల్ రాష్ట్రం పాడైపోతుంది, రాష్ట్ర భవిష్యత్తు పాడైపోతుంది అన్న ఆలోచనతోటి తెలుగుదేశం ప్రభుత్వ పార్టీతో మనం పొత్తు పెట్టుకున్న రాష్ట్రాన్ని బాగు చేయాలనే ఆలోచనతో నిర్ణయం తీసుకున్నారు. పార్టీలకు అతీతంగా పార్టీ మంచి చెడ్డలు ఆలోచించకుండా రాష్ట్ర భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకునే వ్యక్తి. అటువంటి వ్యక్తి వెనకాల నేను ప్రయాణం చేయాలనే ఆలోచనతో వచ్చాను తప్ప నేను రాజకీయ వ్యామోహంతో కాదు. గతంలో కూడా మీరు ఆలోచించాలి ఒకసారి. 2019లో పోటీ చేశాను నేను. 2019 ముందు 18 మంది జనసేన పార్టీ ఏం లేదు. ఆ జనసేన పార్టీలోకి వెళ్ళిన రోజే నాకు తెలుసు ఈ పార్టీ ఏం లేదు, చిన్న పార్టీగానే ఉంది, ఇంకా పూర్తి స్థాయిలో అభివృద్ధి పొందలేదు అని నేను వెళ్ళటం జరిగింది. ఆ రోజుల్లో నేను జనసేన పార్టీలో ఉండగానే ఈ వైసీపీ వారు కానీ ఈ పార్టీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు వచ్చి నీకు ఎమ్మెల్సీ ఇస్తాం, మా పార్టీలోకి వచ్చేయండి అని చెప్పి నాకు ఆఫర్లు కూడా పెట్టడం జరిగింది 2019 ముందు. అయినా కూడా ఎక్కడా నేను షింక్ అవ్వాలి, పదవి వ్యామోహంతో ఉంటే వేరే పార్టీతో ఆలోచించి ఉండేవాడిని. కొన్ని ఒక ఆశయంతో వచ్చిన నాయకుడు వెనకాల వెళ్ళాలి, ఒక ఆశయంతో మనం చేద్దాం, సేవా దృక్పథంతో చేద్దాం అనే ఆలోచనతో వచ్చాను. 19లో కూడా నేను పోటీ చేసిన ముందే నాకు తెలుసు ఇది ఇక్కడ మనం విజయం సాధించలేము, ఈ యువతతోటి కుర్రోళ్ళతోటి కష్టం ఈ పట్టు. కానీ మనం అలాంటి వాళ్ళం కొంతమంది సమిధులు అవుతేనే ఈ పార్టీ బతుకుతుంది, పార్టీ ఒక భవిష్యత్తు ఏర్పడుతుంది, వందల కోట్ల రూపాయలు ఒక ఆదాయాన్ని వదులుకుని సేవా దృక్పథంతో pawan kalyan గారు వచ్చాడు. అటువంటి ఆయనకి మనవంతు ఇసకరేను సాయుగా మనం సమిధులైనా పర్లేదు పార్టీ కృషి చేద్దామన్న ఆలోచనతో నేను ఆ పార్టీలోకి రావడం జరిగింది.
అంటే pawan kalyan గారి కోసం పార్టీలోకి వచ్చానని మీరు చెప్తున్నారు, కానీ మీ నియోజకవర్గంలో ఉన్న టాక్ ఒక టాక్ ఇంకో టాక్ ఉంది, దాని గురించి కూడా నేను క్లియర్ చేసుకుంటాను. మీరు రాజకీయాల్లోకి వచ్చింది ఏంటంటే మీ గెలుపు కంటే కూడా మీ అన్నగారు ఓటమినే ఎక్కువ కోరుకున్నారని చెప్పి కొంతమంది వాదన. ఏం చెప్తారు అలాంటి వాళ్ళకి, ఏం చెప్తారు?
ఒకటి అటువంటి వాళ్ళకి చెప్పాలంటే నా ఆలోచన సరే, నా వ్యక్తిత్వం అయితే ఆ టైప్ కాదు. ఎందుకంటే ఒక ద్వేషాభావం, ఒకరు చెడు కోరుకుని చెడిపోవాలని కోరుకునేవాడు ఎప్పుడు కూడా చేతిలో నిప్పు పెట్టుకున్నట్టే, అతని పతనం అతను కోరుకున్నట్లు లెక్క. అంచేత నా ఆలోచన ఎప్పుడు కూడా మన భవిష్యత్తు మనం చూసుకోవాలనే ఆలోచన తప్ప, మనం బాగుండాలి, మనతో పాటు 10 మంది బాగుండాలి తప్ప ఒక వ్యక్తి పోవాలి లేకపోతే అందులోని నా సోదరుడు అతనేమి నా శత్రువు ఏం కాదు. నేను ఆశించడం తప్పు కాదు. ఈరోజు నేను ఈరోజు రాజకీయంగా ఎదగాలి.
అవును, ఎవరికి వాళ్ళు తప్పేం కాదు.
ఇప్పుడు మీరు చిన్న కారు కొనుక్కున్నారు సార్, మిమ్మల్ని చూసి మీ బ్రదర్ కొనుక్కోవాలనుకోవచ్చు, తప్పు కాదు కదా.
తప్పేం కాదు.
కారు కొనుక్కుంటూ అంటే నేను కొనుక్కున్నాను అతను కొనుక్కోవడానికి కరెక్ట్ కాదు. అలాగే రాజకీయంగా నాకు ఎదగాలని ఒక ఆలోచన వచ్చింది. మనం సేవా దృక్పథం చేద్దాం, పోలే ప్రజలకు గుర్తింపు తెచ్చుకుందామని ఆలోచన వచ్చింది. ఆలోచనతో నేను ఆలోచించాను తప్ప ఎక్కడ కూడా ఒకరిని పాడు చేయాలనే ఆలోచన కాదు. అందులో నా బ్రదర్తో నాకు వ్యక్తిగతంగా అయితే ఏం లేవు.
సరే.
రాజకీయంగా కొద్దిగా ఈ మధ్యకాలంలో గ్యాప్లు రావడం తప్ప రాజకీయాలు వచ్చే వరకు కూడా మా ఇద్దరికే గ్యాప్లు అయితే లేవు. అలాగని నేను ఎప్పుడు కూడా మా సోదరుడు బాగుండాలి, నేను బాగుండాలి, ప్రజలు బాగుండాలని కోరుకునే వ్యక్తిత్వం తప్ప ఎదరోడు చెడిపోవాలనుకున్నవాడు ఎప్పుడు బాగుపడ్డా నా దృష్టిలో. నా ఆలోచన సరళ అది. అంచేత అతను పతనం కోరుకుని నేను పతనం అవడానికి సిద్ధంగా లేను.
Very good. Okay, very good.
అతను ఎందుకంటే రాజకీయాల్లో కరెక్ట్ కాదు, రాజకీయాన్ని కాదు ఎందులోనూ కూడా ఒక వ్యక్తి పాడైపోవాలనుకున్నాడు నీ పతనం నువ్వు కోరుకున్నట్లు లెక్క నా ఆలోచన అయితే.
అంతే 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 అంతే.
ముందు నీ పతనం కోరుకున్నట్లు లెక్క, ఆ వ్యక్తి పతనం కోరుకున్నావంటే నువ్వు.
కొత్తపేట నియోజకవర్గంలో జగ్గిరెడ్డి గారికి ఒక క్యాడర్ ఉంది, సత్యానందరావు గారికి ఒక క్యాడర్ ఉంది. బట్ శ్రీనుబాబు గారికి జన సైనికులు లేకపోతే pawan kalyan అభిమానులు అనేవాళ్ళు లేకపోతే శ్రీనుబాబు జీరో అంటే మీరేం చెప్తారు?
ఒకటి వాస్తవం, 2019 నేను వచ్చేటప్పుడు జీరో, 2024కి వచ్చేటప్పుడు హీరో. మీరే చెప్తున్నారుగా చాలా బలంగా మీరు జనసేన పార్టీని తయారు చేసుకున్నారు, ఒక బల
అవును, ఆ గట్టి సౌండ్ అయితే వినిపించింది, నేను కాదంటలేదు అది. కాకపోతే అంటే మీ వెనక ఉన్నదంతా కూడా pawan kalyan చూసి వచ్చిన pawan kalyan అభిమానులు, జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు మాత్రమే.
వాస్తవం. అందులో మళ్ళీ
సొంత క్యాడర్ లేదు, శ్రీనుబాబు జీరో.
మీకు వాస్తవం నేను చెప్పేది, వాస్తవం నేను చెప్పేది pawan kalyan గారిని చూసి వచ్చిందే కాదని అంటలా నేను చెప్పింది. pawan kalyan గారితో ప్రారంభమైంది. ఇక్కడ నేను వారధిగా దాన్ని ఒక బేస్ చేసుకుని వెళ్ళాను, చాలా బలంగా తయారు చేయటకు వెళ్ళాను నియోజకవర్గంలో. నేను ఎప్పుడైతే జనసేన పార్టీని బలంగా తయారు చేశానో నేను ఒక బలమైన నాయకుడిగా నేను తయారయ్యాను ఈరోజు.
నేను ఒక బలమైన నాయకుడు తయారవడానికి ఒక వారధిగా pawan kalyan గారికి, జన సైనికులకి, ప్రజలకి ఉన్న ఒక వారధిగా తయారు నేను ఒక బలమైన నాయకుడిగా. మీరే చెప్తున్నాగా ఈరోజు మీకే అవకాశాలు ఉండొచ్చేమో, మీరే బలంగా ఉన్నారని. ఆ స్థాయికి నేను ఒక హీరో స్థాయికి వెళ్ళాను. నేను ప్రతి వ్యక్తి ఒక మొదటి అడుగుతోటే ప్రారంభం అవుతుంది, ఎంత దూర ప్రయాణం అయినా సరే ఒక ఫస్ట్ అడుగుతోటే ప్రారంభం అంతేగాని ఒక్కసారిగా వెళ్ళిపోయిన వాళ్ళు ఏం కాదు.
జీరో నుంచి స్టార్ట్ అవుతుంది.
కానీ ఏంటంటే నా వరకు వచ్చేటప్పటికి ఏముందంటే బండారు సత్యానందరావు రాజకీయాల్లోకి వచ్చేటప్పుడు తెలుగుదేశం పార్టీ అనే ఒక బలమైన ప్లాట్ఫారం ఉంది. జగ్గిరెడ్డి గారికి ఒక బలమైన ప్లాట్ఫారం ఉంది, కాంగ్రెస్ పార్టీ ప్లస్ వాళ్ళ ఫాదర్ వేసిన బేస్మెంట్ ఉంది. కానీ నేను సొంత ప్లాట్ఫారం వేసుకున్నట్టు లెక్క. pawan kalyan గారిని చూసుకుని ఒక చిన్న పిల్లలతో స్టార్ట్ చేసాం మేము. ఈరోజు ఒక బలమైన ప్లాట్ఫారం తయారు చేయగలం. నాది అంతా బేస్మెంట్ వేసింది, నా స్వయం కృషి కూడా చాలా ఉంది, బలంగా చేసాం. చేత బలమైన ప్లాట్ఫారం వేసుకున్నాం, చాలా బలమైన క్యాడర్ తయారైంది. ఈరోజు క్యాడర్ లేదన్నది వాస్తవం కాదు, కానీ అధికారం ఒకసారి వస్తేనే క్యాడర్ తయారవుతుంది. క్యాడర్ ఎక్కడ వస్తుంది? ఒక అధికారం వచ్చిన తర్వాత ఒక ఎంపీటీసీఓ, ఒక ప్రెసిడెంటో, ఒక సర్పంచో, లేదా ఒక ఎంపీపీఓ, వీళ్ళందరూ బలమైన క్యాడర్ తయారవుతారు. నా దగ్గర ఉన్న ప్రతి సైనికుడు చాలా బలంగా గట్టిగా ఉన్నారు. ఈరోజు చాలా విశేష కృషి చేస్తున్నారు. వాళ్ళంత కష్టపడి పనిచేస్తున్నారు. రేపే నాకు వాళ్ళు బలమైన క్యాడర్, బలమైన నాయకులను చేత తయారు చేస్తాం. జనసేన పార్టీకి రేపు బలమైన క్యాడర్ రాబోతుందని చెప్తున్నాను. pawan kalyan గారు అంటే ఆయన సేవా దృక్పథం, రైతులకు చేసిన సేవలు కానీ, అలాగే ఒకవేళ మా ఇసుక గురించి చేసినవి కానీ చాలా సేవా దృక్పథంతో ఆయన చేసినవి ఉన్నాయి. దాని మీద ప్రజల్లో గ్రౌండ్ లెవెల్లోకి ఈరోజు పార్టీ బాగా వెళ్ళిపోయింది. అన్ని సామాజిక వర్గాలు ఉన్నాయి. ఈరోజు మేము పిల్లలతో వెళ్ళాము, కొన్ని పిల్లలు కూడా ఒక సామాజిక వర్గంతో వెళ్ళినట్టే నిజం చెప్పాలంటే ఏదో కొద్దిగా వచ్చినాయి తప్ప ఈరోజు అన్ని సామాజిక వర్గాలు, పెద్దలు, అన్ని వర్గాల నుంచి అన్ని వయసుల వారు ఈరోజు మన జనసేన పార్టీలో ఉన్నారు. చాలా
అన్ని సామాజిక వర్గాల వాళ్ళు ఉన్నారంటున్నారు, కానీ మీరేమో కాపు ఉద్యమాల టైంలో ఇది మీరు చాలా యాక్టివ్గా ఉన్నారు, యాక్టివ్ రోల్ పోషించారు. మరి ఆ టైంలో మిగతా వర్గాలు దూరం అవ్వలేదా? మరి ఇప్పుడు అన్ని వర్గాలు మీతో ఉన్నాయని అంటారా నిజంగా, లేకపోతే కాపులు మాత్రమే ఉన్నారా? ఒక పక్క మీరు కావచ్చు, లేకపోతే pawan kalyan గారికి జనసేన పార్టీకి కూడా కాపు పార్టీ అనే ఒక ముద్ర అయితే ఉంది కదా, మరి కాపులు మాత్రమే ఉన్నారా లేకపోతే అన్ని వర్గాలు ఉన్నారని?
అంటే మీరు అన్నట్టుగా pawan kalyan గారి మీద, జనసేన పార్టీ మీద కాపు ముద్ర వేయడానికి అయితే ప్రయత్నాలు జరిగినాయి. కానీ pawan kalyan గారి ఆలోచన విధానంలోనూ ఆయన నడవడిక అన్ని చూసిన తర్వాత అందరూ కూడా అన్ని సామాజిక వర్గాలు కూడా ఈరోజు pawan kalyan గారికి ఎడిక్ట్ అవుతూ ఉన్నాయి. అంచేత నేను ఈరోజు ఈ మధ్యకాలంలో ఈ వారం రోజుల్లో నేను ఇంచుమించు 10-15 జాయినింగ్స్ పెట్టాను గ్రామాల్లో, 15 గ్రామాల్లో జాయినింగ్స్ పెట్టాను. ఏ గ్రామంలో పెట్టినా బీసీ సామాజిక వర్గం, ఎస్సీ సామాజిక వర్గం, మైనార్టీ సామాజిక వర్గం జాయిన్ చేసాను తప్ప నిజం చెప్పాలంటే కాపు సామాజిక వర్గాన్ని అయితే మేము అసలు ఇంకా ట్రై చేయలేదు, అసలు వేసుకోలేదు.
ఎందుకు అంటే కాపులు ఎలాగే మీ పక్కన ఉన్నారనే
వాస్తవం. 100% కాపులు బలం అనేది జనసేన పార్టీకి ఉంది, అనుమానం ఏం లేదు, కాదని నేను అన్నాం. ఎందుకంటే 95% ఎవరు ఎన్ని చెప్పినా ఈరోజు pawan kalyan గారి వైపు కాపు సామాజిక వర్గం నడవడానికి సిద్ధంగా ఉంది. అదేవిధంగా ఇతర సామాజిక వర్గాలు కూడా ఈరోజు బాగా ఆకర్షితులయ్యి గత 10 రోజులుగా మీకు కావాలితే చూపిస్తాను నేను క్లిప్పింగ్స్
చూస్తున్నాను.
ఫేస్బుక్లో మీ అకౌంట్ ఫాలో అవుతాను, నేను చూస్తున్నాను.
ఒక అద్భుతమైన స్పందన, స్వచ్ఛందంగా వచ్చి మా ఇంటికి వచ్చి జాయిన్ అవుతూ ఉన్నారు.
నేను.
యూత్ యువత ముఖ్యంగా చాలా బలంగా జాయిన్ అవుతూ ఉన్నారు. జాగ్రత్త, జనసేన పార్టీ చాలా బలంగా తయారైంది ఈరోజు నిజం చెప్పాలంటే.
జనసేన టీడీపీ అంటే అన్నదమ్ములు ఇద్దరు కలిసి వచ్చినా కానీ నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, గెలుపు మాత్రం నాదే అని జగ్గిరెడ్డి గారు చాలా ధీమా వ్యక్తం చేస్తున్నారు.
అంటున్నాడు వాళ్ళ నాయకుడు అంటున్నాడుగా, why not 175 అంటున్నాడు.
అవును మరి why not 175?
అంటే ఈయన అలాగే అంటాడు, దానికేముంది అంటే తప్పులేదు కదా, ఎవరు ఆశించి ఎవరు వాళ్ళ ఆశాభావంతో ఉండాలి, తప్పులేదు. అది రిజల్ట్ అనేది ప్రజలు చెప్తారు ఏమవుతుంది అనేది
చాలా ధీమాగా, అంటే అన్నదమ్ములు కాదు లేకపోతే ఇంకా ఎంతమంది కలిసి వచ్చినా కానీ నాకు సీటు నాదే గెలుపు నాదే అంటున్నాడు ఆయన.
చెప్పాలి. చెప్పకపోతే ఆయనకి ఎవరు ఓటేస్తారు ఈరోజు? ఎందుకు ఇంకో 2 నెలలు పోతే రిజల్ట్ తెలుస్తుందిగా. మేమైతే జనసేన తెలుగుదేశం పార్టీలు రెండు కలిసిన తర్వాత కొత్తపేట నియోజకవర్గం వరకు మేము ఆలోచించేది ఏంటంటే గెలుపు గురించి అయితే ఆలోచించట్లా, ఎంతవరకు మెజార్టీ వస్తుంది, మెజార్టీ మీద ఆలోచిస్తున్నాం తప్ప 100% ఇక్కడ విజయం సాధిస్తాం.
మెజార్టీ. ఇప్పటి వరకు కొత్తపేటలో జరిగిన ఏ ఎలక్షన్లో అయినా 700 మహా అయితే 700 నుంచి 4000 5000 ఓట్ల మెజారిటీ పెద్దగా, అంటే ఎవరు గెలిచినా కూడా బొటాబొటీ మెజారిటీతోనే గెలుస్తున్నారు. ఈసారి ఏమైనా క్యాలిక్యులేషన్స్ ఏమైనా మారుతాయి అనుకుంటున్నారా లేకపోతే అదే బొటాబొటీ మెజారిటీ?
అస్సలు కొత్తపేట నియోజకవర్గంలో ఎప్పుడూ రాని ఒక అద్భుతమైన మెజార్టీతో ఇప్పుడు ఈ ఉమ్మడి అభ్యర్థి నగ్గపోతున్నాడు, అనుమానం అయితే లేదు.
అది మీరా మీ అన్నయ్య?
నేను చెప్పానుగా ఇక్కడ కొత్తపేట జనసేనకే అవకాశం ఉందని 100% సమీకరణలు ఇచ్చా ఏ రకంగా వచ్చినా వ్యక్తులు కాదు ఇక్కడ సమీకరణలు కూడా ఆలోచించాలి. అలాగే విజయానికి ఎవరు దగ్గరలో ఉన్నది ఆలోచించుకోవాలి.
కొత్తపేట నియోజకవర్గంలో ఎప్పుడు pawan kalyan గారి మీటింగ్ జరిగినా లేకపోతే ఏదైనా ఒక యాత్ర జరిగినా పక్కన ఎందుకో మీరు కనపడరని మీ జన సైనికులు ఫీల్ అవుతూ ఉంటారు. అంటే నియోజకవర్గ ఇన్ఛార్జ్ పక్కన ఉంటారు కానీ ఎవరో చిన్న చితగా ఫ్యాన్స్ వీళ్ళందరూ కూడా pawan kalyan గారి పక్కన ఉంటారు, మీరు ఉండరు అంటారు. మీరు పక్కకు చేరరా వాళ్ళు చేరనివ్వరా ఏంటి అసలు మీరు ఎందుకు దూరంగా ఉంటూ ఉంటారు?
pawan kalyan గారు కూడా ఉండు, మీ సొంత వ్యక్తులు మేము, మా ఆయన దగ్గర ఉండాలి పక్కన ఉండాలన్న ఆలోచన మాకు ఉండదు. మేము అక్కడ ఆర్గనైజ్ చేసుకోవాలి. ఎందుకంటే pawan kalyan గారు అనే ఒక మెగా, అతను సెలబ్రిటీ, అతను మెగా పవర్, అది వైబ్రేషన్స్ అలా ఉంటాయి చుట్టూరు.
కానీ మీరు పక్కన లేకపోతే సంకేతాలు ఎలా వెళ్తున్నాయంటే ఆయన పెద్దగా పట్టించుకోరు, pawan kalyan గారు సీన్ గారిని పెద్దగా పట్టించుకోరు, ఆయన పక్కన పెట్టుకోవాల్సిన అవసరం లేదు అన్నట్టుగా.
లేదు లేదు, అది ఆలోచన ఎప్పుడు కూడా pawan kalyan గారు సింగిల్గా ఉండడానికే మేము ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఆయన సెక్యూరిటీ పర్పస్ రీత్యా, ఆయనకున్న ఇబ్బందుల రీత్యా సెక్యూరిటీ కంపల్సరీ ఆయన సింగిల్గానే జాగ్రత్తగా చూసుకోవడానికే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఆయనే మాకు ఒక పార్టీకి కర్త కర్మ క్రియ అన్నీ ఆయనే, మూలస్తంభం ఆయనే, ఆయన సేఫ్టీయే మాకు ముఖ్యం.
అంతే, రీజన్స్ ఏం లేవు.
అంతేగాని నేను వెళ్ళటం, నేను వెళ్ళిన తర్వాత నాతో వెనకాల 10 మంది కార్యకర్తలు వస్తాం, కార్యకర్తలు వచ్చి ఆయన ఇబ్బంది పెడతానికి ఇష్టపడం మేము. చేత రీజన్స్ అంటూ ఇక్కడే కాదు, స్టేట్ వైడ్ ఇదే పాలసీ నడుస్తూ ఉంటుంది. ఒక కొత్తపేట నియోజకవర్గంలోనే కాదు, స్టేట్ మొత్తం మీద ఎక్కడ కూడా ఏ ఇన్ఛార్జి వెళ్ళి పక్కన కూర్చోవడం లేకపోతే కారు ఎక్కి కూర్చోవడం ఉండదు. అంటే ఒక విధానం వెళ్తూ ఉంటుంది, పార్టీ విధానం పార్టీ.
అంటే అంటే మిగతా అంటే ఇప్పుడు చంద్రబాబు గారు కానివ్వండి, జగన్ గారు కానివ్వండి, ఎవరైనా ఆయా నియోజకవర్గాలకు వచ్చినప్పుడు ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పక్కన ఉంటారు. ఏ పార్టీ కార్యక్రమం అయినా. అది ఎందుకో జనసేనలో కనిపించదు.
చంద్రబాబు నాయుడు గారికి వేరు, ఆయనకున్న అదే ఆయన నాయకుడు మహానాయకుడు ఆయన కాదని అన్న నేను. కానీ ఏంటంటే ఈయనకున్న పవర్ వేరు, ఈయనకున్న ఒక టన్నుల ప్రెషర్ ఉంటుంది. ఆయన దగ్గరికి వెళ్ళాలంటే భయం. నాకున్న ఆరోగ్యరీత్యా కూడా పిండేస్తారు మామూలుగా యువత, మామూలుగా ఉండదు. ఆ యువతతో మనం తట్టుకోవడం అంటే కష్టం. ఎవరి కాళ్ళు ఏంటంటే pawan kalyan గారి దగ్గరికి వెళ్ళిపోవాలి, pawan kalyan గారు ఒక టచ్ చేయాలి, ఒక ఏలైనా తగలాలి, అంత పిచ్చ pawan kalyan గారు అంటే ఒక మేఘా శక్తి అది. నిజంగా భగవంతుడు ఆయనకు ఆ పవర్ ఎలా ఇచ్చాడో తెలియదు కానీ చాలా పవర్ఫుల్ అయింది. అసలు తట్టుకోవడం కష్టం. ఆయన వస్తుంటేనే ఒక వైబ్రేషన్, ఆ వైబ్రేషన్ వచ్చేటట్టుగా జనం పిల్లల ముందు మేము నలిగిపోతాం, మేము తట్టుకోలేక మేము దూరంగా ఉంటాం వాస్తవమే. కానీ దగ్గరికి వెళ్దామని అనిపించినా మాకు ఆ ఒత్తిడి తట్టుకోలేక మేము దూరంగా ఉంటాం.
కానీ ప్రత్యర్థి పార్టీలు వేరే విధంగా ప్రచారం చేసుకునే
లేదండి, మేము వెళ్తాంగా, మేము సపరేట్గా కూర్చుంటాం, 1-to-1 కూర్చుంటాం, ఆయనతో మీటింగ్లు అవుతూ ఉంటాయి. ఆయన పిలుపు వచ్చినప్పుడు మేము వెళ్ళి ఆ పర్సనల్ ఆఫీసులో కూర్చుని ఆ ఫోటోలు తీసి పెట్టుకోగా మేము మాట పబ్లిక్లో ఇక మీరు చూస్తారు. కానీ ఆయనతో మేము వెళ్ళి ఇప్పుడు మీతో కూర్చున్నట్టు ఆయనతో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటాం చాలాసార్లు.
అది నియోజకవర్గ ఇన్ఛార్జ్ అంటే ఆ మాత్రం
ఉంటాయి, అన్నీ మాట్లాడుకుంటాం.
కానీ బయట ఇలా టాక్ నడుస్తుంది, ఇలాంటి ప్రచారం
లేదు, మా పార్టీ పాలసీ అది ఇన్ఛార్జీలది. ఎందుకంటే కాంట్రవర్సల్గా వెళ్ళకూడదు, నాన్ కాంట్రవర్సల్గా ఉండాలి. లేకపోతే ఇన్ఛార్జ్ ఇప్పుడు నా వరకు అయితే కొత్తపేటకు వచ్చేటప్పుడు నేను అక్కడ సింగిల్గా ఉన్నాను కాబట్టి లీడర్షిప్ ఇబ్బంది లేదు. కొన్ని చోట ఇద్దరు ముగ్గురు నలుగురు వాళ్ళు ఉండరు లీడర్షిప్, అంచేత నేను ఇక్కడ ఎక్కేస్తాను. ఆ కాన్స్టిట్యున్సీకి వెళ్ళేటప్పటికి అతన్ని ఎవరిని ఎక్కించాలో తెలుదు, ముగ్గురిని నలుగురిని ఎక్కించాల్సి ఉంటుంది. ఈ కాంట్రవర్సీలు రాకూడదు, ఒక విధానం వెళ్దామని చెప్పి మా పార్టీ నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయాన్ని కట్టుబడి వారాహి యాత్రలో కానీ ఎక్కడైనా సరే స్టేట్లో, కొత్తపేట వరకు చెప్పండి, ఎక్కడైనా సరే స్టేట్లో ఒక ఆయన ఒక్కడే ఇక్కడ కనీసం పక్కన ఉన్న మా పిఎస్సీ అధ్యక్షులు మనోహర్ గారిని కూడా ఎప్పుడు వెళ్ళలేదు. ఆయన కూడా పాపం ఆయన కూడా చెప్పారు, మేము ఎవరు వెళ్ళాం, మేము ఎవరు వెళ్ళొద్దు, ఆయనకు వదిలేద్దాం ఫ్రీగా అని చెప్పి ఒక పాలసీ తీసుకోవడం జరిగింది.
మీ ఉమ్మడి అంటే జనసేన టీడీపీ ప్రభుత్వం అయితే స్థాపించారు, సీఎం అభ్యర్థి ఎవరు?
సీఎం అభ్యర్థి ఎవరంటే
అంటే ఆల్రెడీ మళ్ళీ తెలుగుదేశం పార్టీ తరపు నుంచి నారా లోకేష్ గారు సీఎం అభ్యర్థి చంద్రబాబు గారు అని చెప్పి కన్ఫర్మ్ చేసేసారు. ఓన్లీ చంద్రబాబు గారే ఉంటారా?
ప్రతి జన సైనికుడు కూడా నాతో సహా pawan kalyan గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకోవడంలో ఎటువంటి సెకండ్ డివిజన్ లేదు. ఎందుకంటే మా అధ్యక్షుడు pawan kalyan గారు ముఖ్యమంత్రి కావాలని మేము కోరుకుంటాం, అందులో అనుమానం అయితే లేదు. ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో అటు జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ కలిసి వెళ్తున్నాయి. అది ఇరు పార్టీలు అధ్యక్షులు ఉన్నారు, మా pawan kalyan గారు కానీ, మా చంద్రబాబు నాయుడు గారు కానీ,
మరి ఆయన ముఖ్యమంత్రి అంటున్నారు, మీరు ముఖ్యమంత్రి అంటున్నారు. అంటే ఇద్దరు ముఖ్యమంత్రులు ఉంటారా?
ఇరు పార్టీలు అధ్యక్షులు pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు కూర్చుని ఒక వ్యూహాత్మకంగా వెళ్తారు. వాళ్ళు ఒక ఆలోచన అయితే సీఎం సీటు కూడా మాకు తెలిసి మాకున్న అవగాహన ప్రకారం ముఖ్యమంత్రి pawan kalyan గారు కాబోతున్నాడు.
అంటే సీఎం సీట్ షేరింగ్ అనేది
అది ఎలాగనేది ఆ నిర్ణయం వ్యూహాత్మకంగా తీసుకుంటారు. మా అందరి ఆశయం నెరవేరుతుందనే ఆలోచనతో గెలిచిన తర్వాత వాళ్ళు వ్యూహాత్మకంగా వాళ్ళ నిర్ణయాలు తీసుకుంటారు.
ముందైతే గెలిచి రండి అని చెప్తున్నారు.
ఇరు పార్టీల అధ్యక్షులు నిర్ణయం తీసుకుంటారు. అది మా స్థాయిలో చెప్పేది కాదు. మా వరకు అయితే pawan kalyan గారు ముఖ్యమంత్రి కావాలని మేము కోరుకుంటాం. అది మా అధ్యక్షుల నిర్ణయానికి కట్టుబడి మేము అందరం ఉంటాం. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో ఈ టర్మ్లో మా అధ్యక్షులు pawan kalyan గారు ముఖ్యమంత్రిగా చూస్తామని అయితే ఆశాభావంతో ఉన్నాం. తప్పకుండా జరిగి తీరుతుంది.
ఈసారి pawan kalyan గారు మీరు కూడా అసెంబ్లీలో అడుగు పెడతారంటారు.
pawan kalyan గారు ఆదేశిస్తే నేనైతే 100% పెడతాం, ఇక్కడ అనుమానం లేదు. విజయానికైతే 100% pawan kalyan గారు ఆదేశించిన వెంటనే ఇక్కడ విజయం సాధించడం తథ్యం. కొత్తపేట నియోజకవర్గాన్ని pawan kalyan గారికి గిఫ్ట్గా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.
రైట్ అండి. మొత్తం మీద కొత్తపేటలో ఒక బలమైన నియోజకవర్గంలో ఒక బలమైన నాయకుడిగా అప్పటికి ఇప్పటికీ చాలా తేడా అయితే గమనించాను ఖచ్చితంగా. ఆ జోష్లో కానీ లేకపోతే నియోజకవర్గంలో ఆ క్యాడర్ని మీరు బలోపేతం చేసుకోవడంలో కానీ చాలా సక్సెస్ అయ్యారు. ఒకవేళ సీట్ వస్తే ఖచ్చితంగా మీరు గెలుపొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you sir.
All the best.
Thank you very much. Thank you.